సాయి బంధువులందరికీ ఇదే నా ప్రణామం. ఈరోజు బుధబోధ కార్యక్రమానికి స్వాగతం. ప్రతి బుధవారం మనం సాయిబాబా బోధనల నుంచి మన జీవితాన్ని మేల్కొల్పే ఓ విలువైన సత్యాన్ని పంచుకుంటూ ఉంటాం. ఈరోజు మనం తెలుసుకోబోయేది ఆత్మబోధ గురించి. సేవ చేస్తే ప్రకటించకు, అది గుప్తంగా చెయ్యాలి. మౌనమే మహాసేవ. ప్రధానాంశం ఏమిటంటే, మనలో చాలామంది ఏదైనా మంచి చేస్తే వాటిని ఇతరులకు చెప్పాలని, ప్రదర్శించాలని అనుకుంటాం. ఎదుటివారి దృష్టిలో గొప్పవారము అని ప్రకటించుకోవడానికే ఇష్టపడతాం. ధార్మిక కార్యక్రమాలలో చేసే కార్యక్రమాలలో ఏ పనైనా చేసి మంచివారమనే పేరును తెచ్చుకోవడానికి తాపత్రయపడతాం. అది మనం ప్రదర్శనం చేయడానికి, ప్రకటితం చేయడానికి ఎంతో ఉత్సాహపడుతూ ఉంటాం. అయితే సాయిబాబా బోధన ఏమంటుందో తెలుసా? నిజమైన సేవ అంటే మౌనంగా జరగాలి. ప్రపంచం చూసే సేవ కాదు, భగవంతుడు గ్రహించే సేవ కావాలి. దీని దిశగా సచ్చరిత్రలో ఓ ఘట్టం. రామచంద్ర అనే భక్తుడు బాబా కోసం ఎన్నో సేవలు చేస్తూ ఉండేవాడు. ఆయన ఆలయంలో పరిశుభ్రత, పూజా సామాగ్రి, అన్నదానం వంటి విషయాలకు సంబంధించి నిర్వహణ గురించి ఎన్నో పనులు చేసేవాడు. ఒకరోజు ఆయన ఈ సేవలను ఇతరులకు చెప్పడం మొదలుపెట్టాడు. ఆలయం తలుపులు నేనే తెరిచాను, అన్నదానం నేనే చేశాను అంటూ గర్వంగా ప్రస్తావించాడు. ఆ సమయంలో బాబా మౌనంగా ఉండలేక తీవ్రంగా ఇలా స్పందించారు. నువ్వు చేస్తున్న సేవను గర్వంగా చెప్పుకోవడం అంటే సేవను వ్యాపారంగా మార్చినట్లే. ఈ మాటలు రామచంద్ర మనసును మేల్కొల్పాయి. అతను మళ్ళీ ఏ పని చేసినా మౌనంగా, అహంకారం లేకుండా చేశాడు. దీని దిశగా మరో ఉదాహరణ సచ్చరిత్రలోనే. షిరిడీలోని బాయిజాబాయి అనేక దశాబ్దాల పాటు బాబాకి అన్నం తీసుకెళ్లేది. తన ఇంటి వంటల మధ్యలోనూ ఇతర పనుల మధ్యలోనూ బాబా కోసం ఒక్క మాట కూడా చెప్పకుండా శ్రమించి ఆయనకు భోజనం తీసుకెళ్లి చెప్ తినిపించేది. కానీ ఆమె ఎప్పుడూ ప్రకటించలేదు, నేనే సేవ చేశాను అన్నది లేదు. ఈ మౌన ఆరాధనకు బాబా సాక్షాత్కారంగా స్పందించాడు. ఆమె తన జీవితాంతం బాబా కరుణలో ఉండగలిగింది. తత్వార్థం ఏమిటంటే, భక్తి అనేది చూపించడానికి కాదు, అంటే ప్రదర్శించడానికి కాదు, అనుభవించడానికి. నిష్కామ కర్మ అనే భావనతో ఏ పనైనా చెయ్యాలి. సేవ అనేది చెబుతూ చేయడమైతే దానిలో పవిత్రత లేనట్లే. ఎవరికీ తెలియకుండా చేసిన పనిని భగవంతుడు త్వరగా గ్రహిస్తాడు. సాయిబాబా ఇలా అనేవారు, ఆలయానికి నువ్వేమైనా తీసుకురావచ్చు, కానీ అహంకారాన్ని మాత్రం తీసుకురాకుండా చూసుకో. అలా వస్తే భగవంతుడు ఎంతో సంతోషిస్తాడు. మనము అదే చేయాలి. సేవలో గర్వం ప్రదర్శించకుండా నమ్రతతో మెలగాలి. ఈ బుధ బోధ మనకిలా చెప్తోంది, సేవ చేస్తే ప్రకటించకు, మౌనమే మహాసేవ. వివరణలు అవసరం లేని సేవే నిజమైన ఆరాధన. మాటలతో కాదు, మన మనస్సు పవిత్రతతో చేయబడిన సేవే నిజమైన నిష్కామ కర్మ. సాయిబాబా ఆశీర్వాదాన్ని ఇటువంటి సేవే రాబడుతుంది.
ప్రతి బుధవారము మనమందరము కలిసి ఈ భక్తి బోధనలను పంచుకుందాం. ఈ సందేశం మీ మనసును కదిలించిందా? మళ్ళీ కలుద్దాం శాంతి, నిశ్శబ్దం, సేవతో. నమస్కారం. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. స్వస్తి.